హాయ్ అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు చెప్పండి.
హ్యాపీ దీపావళి.
హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియోలో అయితే దివాలి రోజు మేము చేసుకున్న స్పెషల్స్ అయితే చూపిస్తున్నానండి. దీపావళి రోజున గారెలు, పెరుగు గారెలు అయితే చేశాను, పాల తాలికలు చేశాను, పూర్ణం బూరెలు చేశాను. గారెల కోసం అయితే పిండి పట్టుకున్నాను, పచ్చిమిర్చి అల్లం వేసి పట్టుకున్న తర్వాత గారెలు అనేది వేసుకుంటున్నానండి. నేను మిక్సీలో పట్టి చేసినా కానీ గారెలు అనేది చాలా మెత్తగా వస్తాయండి, మనం పట్టేదాన్ని బట్టి ఉంటుంది. ఇలా గారెలు అయితే వేసుకుంటున్నానండి. ఈ గారెలు కాలుతుండగానే నేను పెరుగు గారెల కోసం అయితే స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని దానిలో పోపు దినుసులు వేసుకొని పెరుగు తాలింపు వేయడానికైతే ఈ పోపు అయితే రెడీ చేసుకుంటున్నానండి. దీనికోసం పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను, అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపు అనేది రెడీ చేసుకుంటున్నానండి. ఈ పోపు అంతా రెడీ అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మనకు పెరుగు అనేది ఎంత కావాలో మనం తీసుకునే గారెల క్వాంటిటీని బట్టి తీసుకోవాలండి. నేను ఒక 15 గారెలకైతే ఇలా చేశానండి. పోపు అంతా రెడీ అయిన తర్వాత పెరుగు వేసుకొని దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ పోపులో కలిసే వరకు పెరుగు కలుపుకొని మనం గారెలు నూనెలో నుంచి తీయడమే ఈ పెరుగులో అయితే వేసుకోవాలండి. వేడి మీద వేయడం వల్ల ఈ పెరుగు అనేది గారెలకి మంచిగా పట్టిద్ది, తినడానికి చాలా రుచిగా ఉంటాయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఇలా పెరుగు గారెలు వేసుకున్న తర్వాత నేను మామూలు గారెలు కూడా కొన్ని అయితే వేసుకున్నానండి. ఈ గారెలు అయిన తర్వాత కూడా నేను పూర్ణం బూరెల కోసం అయితే శనగపప్పు ఒక గంట సేపు నానబెట్టి 4 విజిల్లు వచ్చే వరకు కుక్కర్లో పెట్టి అయితే ఉడికించుకున్నాను. ఉడికిన తర్వాత దానిలో ఏమన్నా నీళ్ళు అనేది ఉంటే వంపేసుకొని మనం స్టవ్ పై పెట్టుకొని ఇలా కలుపుకుంటూ దీనిలో మనం తినే తీపికి తగ్గట్టు బెల్లం అనేది వేసుకొని ఇలా దగ్గరకు వచ్చే వరకు కలుపుకుంటే పూర్ణం బూరెలు అనేది 2 రోజులున్నా కానీ మనకి స్మెల్ రావండి, మంచిగా ఉంటాయి. ఇలా ఈ పిండి అనేది దగ్గరకు వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కకు పెట్టుకొని నేను ఉండల్లాగా అయితే చేసుకున్నాను. ఉండల్లాగా చేసుకున్న తర్వాత దీనికోసం దోశల పిండి అయితే చేసుకోవాలండి. దోశల పిండి మనం దోశలకైతే ఎలా వేసుకుంటామో గ్లాసు పప్పుకి 2 గ్లాసుల బియ్యం, అదేవిధంగా నేను నైట్ నానబెట్టుకొని పొద్దున్నే దోశల పిండి అనేది రెడీ చేసుకున్నానండి. దోశల పిండి రెడీ చేసుకొని దోశల పిండి పట్టుకున్న తర్వాత ఈ పూర్ణం ఉండలు ముంచి మనం ఆయిల్లో వేసుకోవాలండి. ఆ స్కిప్ అనేది మిస్ అయింది. తర్వాత పాల తాలికలకి కూడా నేను నైటు బియ్యం నానబెట్టుకున్నానండి. పిండి అనేది నేను మిక్సీలోనే పట్టుకుని అయితే ఈ పాల తాలికలు చేశాను. నైట్ బియ్యం నానబెట్టుకొని ఆ బియ్యాన్ని మిక్సీ పట్టుకొని ఇలా పిండిలాగా అయితే చేసుకున్నానండి. పిండి జల్లించుకున్నాను. జల్లించుకొని పిండినైతే పక్కకు పెట్టుకున్నానండి. పాల తాలికల కోసం నేను 3/4 లీటర్ పాలు తీసుకొని 3/4 లీటర్ పాలకి హాఫ్ లీటర్ నీళ్లు తీసుకొని మరిగించుకున్న తర్వాత ముందే నానబెట్టుకున్న సగ్గుబియ్యం అనేది 100 గ్రాములు తీసుకొని అయితే ఈ పాలల్లో వేసి ఉడికించుకున్నానండి. ఈ సగ్గుబియ్యం ఉడుకుతుండగానే నేను పిండి ముందే మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా, ఆ పిండిలో ఈ మరుగుతున్న పాలను కొద్దిగా వేసి ముద్దలాగా వచ్చే వరకు కలిపి పక్కకు పెట్టుకున్నాను. ఇది పిండిలో కొంచెం పాలు కొంచెం సాల్ట్ వేసి కలిపి అయితే పక్కకు పెట్టుకున్నానండి. ముద్దలాగా చేసుకొని ఒక కవర్లోకి వేసుకొని తాలికల కింద ఒత్తుకుంటే పాల తాలికలు అనేవి మనకు రెడీ అవుతాయండి. ఆ పాల తాలికలు అనేవి ఒక 10 నిమిషాలు పావు గంట ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత బెల్లాన్ని అయితే నేను ఇలా కరగబెట్టి అయితే పోసుకుంటున్నానండి. ఏమన్నా ఇసుక రాళ్ళ లాంటివి ఉంటాయి అనేసి కరగబెట్టి ఇలా వడగట్టుకుంటున్నాను. బెల్లం కూడా పోసిన తర్వాత అయితే ఒకసారి తిప్పుకుంటే ఎంతో రుచిగా ఉండే పాల తాలికలు అయితే మనకు రెడీ అవుతాయి. లాస్ట్లో జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి నేతిలో వేపి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్.